Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము డిఎస్సికి సంబంధించి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి ఎటువంటి బిట్స్ వస్తున్నాయో మీకు టాపిక్ వైజ్గా క్లాసెస్ అయితే ఆల్రెడీ చేస్తున్నా, class one, class two, class three అని. సో ఈ వీడియో ఏంటి అంటే మోడల్ పేపర్ అండి. అంటే మీకు బిట్స్ అనేవి ఫోర్ ఆప్షన్స్తో సహా బిట్స్ రూపంలో అయితే మీకు ఉంటాయి. సో ఇదే విధంగా చాలా మోడల్ పేపర్స్ మనం చూసుకుందాము జీకే అండ్ కరెంట్ అఫైర్స్కి సంబంధించి. ఇది మోడల్ పేపర్ వన్ అండి. టాప్ ట్వంటీ ఫైవ్ ప్లస్ బిట్స్ని అయితే మనం ఈరోజు వీడియోలో తెలుసుకుందాము. అండ్ మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే మన ఛానల్లో విద్యా దృక్పథాలు క్లాసెస్ చేస్తున్నాను and G K and current affairs classes చేస్తున్నాను, అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి క్లాసెస్ చేస్తున్నాను. ఇదే విధంగా మోడల్ పేపర్స్ చేస్తున్నాను, previous and practice bits videos చేస్తున్నాను, క్విక్ రివిజన్ వీడియోస్ చేస్తున్నాను, ట్రిక్స్ వీడియోస్ కూడా చేస్తున్నాను. ఇవన్నీ కూడా ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను. సో ఖచ్చితంగా మన ఛానల్కి మీ అందరూ సపోర్ట్ ఇవ్వండి. మీరు ఎంత సపోర్ట్ చేస్తే మనం అంతగా ఇంకా ముందుకు వెళ్తూ ఉంటాము. సో మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీ అందరు సపోర్ట్ ఇవ్వండి. అలాగే వీడియోస్ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేస్తూ వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేయండి. అండ్ మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేసేయండి. ఆ వీడియోస్ అయితే నేను ప్రిపేర్ చేసేస్తాను. అండ్ నేను ఇంతవరకు చేసిన వీడియోస్ అన్నీ కూడా ప్లేలిస్ట్ల రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నాను. సో ఎగ్జామ్కి వెళ్ళే ముందు చక్కగా చూసేయండి, ఎగ్జామ్ చక్కగా రాసేయండి. సో లేట్ చేయకుండా మనమైతే ఫస్ట్ క్వశ్చన్ చూసేద్దాం. సో ఫస్ట్ క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే కర్కాటక రేఖ ఏ రాష్ట్రం మీదుగా పోతుంది? So first one Uttar Pradesh, second one Maharashtra, third one Andhra Pradesh, fourth one Madhya Pradesh. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి అమ్మా. Fourth one is a right answer, Madhya Pradesh. కర్కాటక రేఖ అనేది మధ్యప్రదేశ్ రాష్ట్రం మీదుగా అయితే పోవడం జరుగుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్, ప్రథమంగా కంప్యూటర్లను క్రింది వాటిలో దేని ద్వారా ప్రోగ్రామ్ చేశారు? First one assembly language, second one machine language, third one spaghetti code, fourth one source code. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. నేను మీకు ఒక త్రీ టు ఫైవ్ సెకండ్స్ అయితే టైం ఇస్తున్నాను. దీంట్లో ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే మనకి జీకే అండ్ కరెంట్ అఫైర్స్లో మ్యాక్సిమం చాలా తక్కువ ఉంటుంది. నేను మీకు టాపిక్ వైజ్ బిట్స్ చేసేటప్పుడు చాలా క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అండ్ మీ క్లాసెస్ చేసేటప్పుడు కూడా చాలా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, అవి చూడండి. ఎక్స్ప్లెనేషన్ వచ్చిన దగ్గర ఖచ్చితంగా నేను ఎక్స్ప్లెనేషన్ అయితే మీ అందరికీ ఇస్తాను, ఓకేనా? సో ఆన్సర్ వచ్చేసరికి మనకి second one is a right answer, machine language. ప్రథమంగా కంప్యూటర్లను దేని ద్వారా ప్రోగ్రామ్ చేశారు అంటే మెషిన్ లాంగ్వేజ్ ద్వారా ప్రోగ్రామ్ చేయడం అయితే జరిగిందండి. So next question, War and Peace గ్రంథాన్ని రాసిన వారు ఎవరు? First one Khushwant Singh, second one Mikhail Sholokhov, third one Leo Tolstoy, fourth one Sues Bello. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి.
Third one is the right answer, Leo Tolstoy. War and Peace గ్రంథాన్ని ఎవరు రాశారు? లియో టాల్స్టాయ్ రాశారండి. సో నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో విభిన్నమైన దాన్ని గుర్తించండి. First one Nobel Prize, second one Magsaysay Award, third one Commonwealth Writers Prize, fourth one Jnanpith Award. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. జ్ఞాన్పీఠ్ అవార్డ్ అండి. So fourth one is the right answer. Jnanpith award అనేది వీటిలో విభిన్నమైనది. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచ తపాలా దినోత్సవం జరుపుకునేది ఏ తేదీన? First one April seven, second one January first, third one November fourteen, fourth one October nine. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Fourth one is the right answer, October nine. ప్రపంచ తపాలా దినోత్సవం ఎప్పుడమ్మా? October nine. Next question, సింధులోయ నాగరికత ప్రత్యేకత ఏంటి? ఫస్ట్ వన్ పట్టణ ప్రణాళిక, సెకండ్ వన్ కట్టడాలు, థర్డ్ వన్ చేతి వృత్తులు, ఫోర్త్ వన్ పైవన్నీ. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. First one is the right answer, పట్టణ ప్రణాళిక. సింధులోయ నాగరికత యొక్క ప్రత్యేకత ఏంటి? పట్టణ ప్రణాళిక. సో నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలోని బాల కార్మిక వ్యవస్థను నిషేధించిన విషయం మనందరికీ తెలుసు. అయితే భారత రాజ్యాంగంలోని నిబంధన ఇరవై నాలుగు ప్రకారం బాల్యం అంటే ఎంత వయస్సు కంటే మించరాదు? ఫస్ట్ వన్ నా పద్నాలుగు సంవత్సరాల వయస్సు, సెకండ్ వన్ పదహారు సంవత్సరాల వయస్సు, థర్డ్ వన్ పద్దెనిమిది సంవత్సరాల వయస్సు, ఫోర్త్ వన్ ఇరవై సంవత్సరాల వయస్సు. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి అమ్మా. So first one is right answer, పద్నాలుగు సంవత్సరాల వయస్సు. భారతదేశంలో బాల కార్మిక వ్యవస్థను అయితే నిషేధించడం జరిగింది. అయితే భారత రాజ్యాంగంలోని నిబంధన ఇరవై నాలుగు ప్రకారం బాల్యం అంటే పద్నాలుగు సంవత్సరాల వయస్సు కంటే మించరాదు. ఓకేనా? ఆర్టికల్ ఎంతమ్మా? Twenty four. ఎన్ని సంవత్సరాలు అంటే పద్నాలుగు సంవత్సరాలు. సో నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో పురాతన పర్వతాలు ఏవి? First one Vindhya, second one Satpura, third one హిమాలయాలు, ఫోర్త్ వన్ ఆరావళి. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Fourth one is the right answer, Aravalli పర్వతాలు. భారతదేశంలోనే అతి పురాతన పర్వతాలు ఏవి అంటే ఆరావళి పర్వతాలు. సో నెక్స్ట్ క్వశ్చన్, తెలంగాణ రాష్ట్రంలోని ఏ ప్రాంతం లేసు అల్లికల పరిశ్రమకు ప్రసిద్ధి చెందింది? First one Dummugudem, second one Nirmal, third one Pochampally, fourth one Parakala. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి.
First one is the right answer Dummugudem. Telangana రాష్ట్రంలోని దుమ్ముగూడెం అనే ప్రాంతం లేసు అల్లికల పరిశ్రమలకు అయితే ప్రసిద్ధి చెందడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, నిజాం ప్రభుత్వం ఏ సంవత్సరంలో సహకార బ్యాంక్ చట్టాన్ని రూపొందించింది? ఫస్ట్ వన్ పంతొమ్మిది వందల పన్నెండు, సెకండ్ వన్ పంతొమ్మిది వందల పద్నాలుగు, థర్డ్ వన్ పంతొమ్మిది వందల పదహారు, ఫోర్త్ వన్ పంతొమ్మిది వందల పద్దెనిమిది. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Second one is the right answer అమ్మా, నైన్టీన్ ఫోర్టీన్. నిజాం ప్రభుత్వం పంతొమ్మిది వందల పద్నాలుగవ సంవత్సరంలో సహకార బ్యాంక్ చట్టాన్ని రూపొందించడం జరిగింది పంతొమ్మిది వందల పద్నాలుగులో. నెక్స్ట్ క్వశ్చన్, దేశంలో అటవీ విస్తీర్ణంలో తెలంగాణ రాష్ట్రం ఎన్నవ స్థానంలో ఉంది? First one ten, second one eleven, third one twelve, fourth one thirteen. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer twelve. దేశంలో అటవీ విస్తీర్ణంలో తెలంగాణ రాష్ట్రం పన్నెండవ స్థానంలో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, మాతా శిశు సంరక్షణ కోసం తెలంగాణ ప్రభుత్వం చేపట్టిన ప్రతిష్టాత్మక కేసీఆర్ కిట్ పథకాన్ని ఎప్పుడు ప్రారంభించారు? ఫస్ట్ వన్ రెండు వేల పదిహేడు జూన్ మూడు, సెకండ్ వన్ రెండు వేల పదిహేడు జూన్ నాలుగు, థర్డ్ వన్ రెండు వేల పదిహేడు జూన్ ఐదు, ఫోర్త్ వన్ రెండు వేల పదిహేడు జూన్ ఆరు. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. So first one is the right answer రెండు వేల పదిహేడు జూన్ మూడు అండి. రెండు వేల పదిహేడు జూన్ మూడు. మాతా శిశు సంరక్షణ కోసం తెలంగాణ ప్రభుత్వం చేపట్టిన ప్రతిష్టాత్మక కేసీఆర్ కిట్ పథకాన్ని రెండు వేల పదిహేడు జూన్ మూడున అయితే ప్రారంభించడం జరిగింది. సో నెక్స్ట్ క్వశ్చన్, భారత ద్వీపకల్పనకు దక్షిణ హద్దులో ఉన్న కన్యాకుమారి ఈ క్రింది వాటిలో ఎక్కడున్నది? ఫస్ట్ వన్ కర్కాటక రేఖకు ఉత్తరాన, సెకండ్ వన్ భూమధ్య రేఖకు దక్షిణాన, థర్డ్ వన్ మకర రేఖకు దక్షిణాన, ఫోర్త్ వన్ భూమధ్య రేఖకు ఉత్తరాన. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer భూమధ్య రేఖకు ఉత్తరాన. భారత ద్వీపకల్పనకు ద్వీపకల్పమునకు దక్షిణ హద్దులో ఉన్న కన్యాకుమారి భూమధ్య రేఖకు ఉత్తరాన ఉన్నది. నెక్స్ట్ క్వశ్చన్, రాడ్క్లిఫ్ లైన్ వీటి మధ్య సరిహద్దు, వేటి మధ్య సరిహద్దు అని అర్థం అండి. సో ఫస్ట్ వన్ ఇండియా మరియు పాకిస్తాన్, సెకండ్ వన్ ఇండియా మరియు చైనా, థర్డ్ వన్ ఇండియా మరియు మయన్మార్, ఫోర్త్ వన్ ఇండియా మరియు ఆఫ్ఘనిస్తాన్. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి.
So first one is the right answer, India మరియు పాకిస్తాన్. రాడ్క్లిఫ్ లైన్ ఇండియా మరియు పాకిస్తాన్ మధ్య సరిహద్దు. సో నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో పూర్తి స్వదేశీ పరిజ్ఞానంతో నిర్మించబడిన అణు కేంద్రం ఎక్కడ? First one Kalpakkam, second one Narora, third one Rawatbhata, fourth one Tarapur. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. First one is the right answer, Kalpakkam. భారతదేశంలో పూర్తి స్వదేశీ పరిజ్ఞానంతో నిర్మించబడిన అణు కేంద్రం కల్పక్కం అండి. Next question, Governor General of India కార్యాలయానికి మొట్టమొదట వైస్రాయ్ అనే టైటిల్ ఎప్పుడు చేర్చబడింది? ఫస్ట్ వన్ పద్దెనిమిది వందల నలభై ఎనిమిది ఏడి, సెకండ్ వన్ పదిహేడు వందల యాభై ఎనిమిది ఏడి, థర్డ్ వన్ పద్దెనిమిది వందల యాభై ఎనిమిది ఏడి, ఫోర్త్ వన్ పద్దెనిమిది వందల అరవై రెండు ఏడి. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer, పద్దెనిమిది వందల యాభై ఎనిమిది A D. Governor General of India కార్యాలయానికి మొట్టమొదట వైస్రాయ్ అనే టైటిల్ను పద్దెనిమిది వందల యాభై ఎనిమిది ఏడీలో అయితే చేర్చబడడం జరిగింది. సో నెక్స్ట్ క్వశ్చన్, జాతీయ జెండా వెడల్పు పొడవుల నిష్పత్తి ఎంత? First one three is to five, second one two is to three, third one two is to four, fourth one three is to four. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. సో మన ఛానల్లో చాలా క్లాసెస్ చేస్తున్నాను, అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి డిఎస్సికి and previous and practice bits videos చేస్తున్నాను, ట్రిక్స్ వీడియోస్ చేస్తున్నాను, క్విక్ రివిజన్ వీడియోస్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా ప్లేలిస్ట్ల రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నాను. సో చక్కగా చూసేయండి అమ్మా. సో ఆన్సర్ వచ్చేసరికి మనకి second one is the right answer, two is to three. జాతీయ జెండా పొడవు వెడల్పు పొడవుల నిష్పత్తి అండి, పొడవు వెడల్పులు కాదు. చూడండి ఇక్కడ మీరు కన్ఫ్యూజ్ కాకండి. సో వెడల్పు టూ అండి, పొడవు త్రీ అండి. కాబట్టి పొడవు వెడల్పులు అంటే త్రీ is to two అని పెట్టాలి, లేదు వెడల్పు పొడవులు అంటే టూ is to three అని పెట్టాలి. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, సారే జహాసే అచ్చా అనే పాటను రాసిన వారు ఎవరు? First one Faiz Ahmad Faiz, second one Mohammad Iqbal, third one Bankim Chandra Chattopadhyay, fourth one Rabindranath Tagore. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Second one is the right answer, Mohammad Iqbal. Saare Jahan Se Accha అనే పాటను రాసిన వారు ఎవరు అంటే మొహమ్మద్ ఇక్బాల్ అండి. సో నెక్స్ట్ క్వశ్చన్, ఒలింపిక్స్లో వ్యక్తిగత మోడల్ను పొందిన మొట్టమొదటి భారతీయ పౌరుడు ఎవరు? First one Milkha Singh, second one P T Usha, third one Karnam Malleswari, fourth one K D Jadhav. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి.
Fourth one is the right answer, K D Jadhav. ఒలింపిక్స్లో వ్యక్తిగత మోడల్ను పొందిన మొట్టమొదట భారతీయ పౌరుడు ఎవరు అంటే కేడి జాదవ్ అండి. సో నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యాంగంలో మన దేశమునకు ఇచ్చిన పేరు ఏది? ఫస్ట్ వన్ హిందుస్థాన్ లేదా భారతవర్ష, సెకండ్ వన్ ఇండియా లేదా హిందుస్థాన్, థర్డ్ వన్ ఇండియా లేదా భారత్, ఫోర్త్ వన్ భారత్ లేదా భారతదేశ్ లేదా ఇండియా. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer, India లేదా భారత్. రాజ్యాంగంలో మన దేశమునకు ఇచ్చిన పేరు ఏది అంటే ఇండియా లేదా భారత్. సో నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో ఎక్సైజ్ డ్యూటీ ట్యాక్స్ విధించేది దేనిపైన? ఫస్ట్ వన్ దిగుమతి చేసుకున్న సరుకులు, సెకండ్ వన్ ఎగుమతి చేసిన సరుకులు, థర్డ్ వన్ ఉత్పత్తి చేసిన సరుకులు, ఫోర్త్ వన్ అమ్మిన సరుకులు. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer, ఉత్పత్తి చేసిన సరుకులు. క్రింది వాటిలో ఎక్సైజ్ డ్యూటీ ట్యాక్స్ విధించేది ఉత్పత్తి చేసిన సరుకుల మీద అండి. So next question, washing soda యొక్క సాధారణ పేరు ఏది? First one sodium carbonate, second one sodium bicarbonate, third one sodium bicarbonate, fourth one calcium carbonate. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. First one is the right answer, sodium carbonate. Washing soda యొక్క సాధారణ పేరు సోడియం కార్బోనేట్ అండి. సో నెక్స్ట్ క్వశ్చన్, తోరణ సంధి మదవికాస్ మదనికాస్ అనేవి ఎవరి కాలపు శిల్పకళా ధోరణులు? ఫస్ట్ వన్ కాకతీయులు, సెకండ్ వన్ శాతవాహనులు, third one Chola, fourth one Pandya. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer, కాకతీయులు. తోరణ సంధి మదనికాస్ అనేవి కాకతీయుల కాలం నాటి శిల్పకళా ధోరణులు. నెక్స్ట్ క్వశ్చన్, తెలంగాణ భాషలో సింగిడి అంటే అర్థమేమిటి? ఫస్ట్ వన్ సూర్యోదయం, సెకండ్ వన్ సూర్యాస్తమయం, థర్డ్ వన్ ఇంద్రధనస్సు, ఫోర్త్ వన్ పున్నమి. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Third one is the right answer, ఇంద్రధనస్సు. తెలంగాణ భాషలో సింగిడి అంటే ఇంద్రధనస్సు. నెక్స్ట్ క్వశ్చన్, తెలంగాణ పీఠభూమి సముద్ర మట్టానికి ఎంత ఎత్తులో ఉంది? ఫస్ట్ వన్ నాలుగు వందల అరవై ఏడు మీటర్లు, సెకండ్ వన్ నాలుగు వందల ఎనభై రెండు మీటర్లు, థర్డ్ వన్ ఐదు వందల పది మీటర్లు, ఫోర్త్ వన్ ఐదు వందల ముప్పై ఆరు మీటర్లు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి అమ్మా. ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. నేను ఇంతవరకు చేసిన వీడియోస్ అన్నీ కూడా ప్లేలిస్ట్ల రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నాను. సో ఎగ్జామ్కి వెళ్ళే ముందు చక్కగా చూసేయండి. మీకు ఇంకా ఎటువంటి వీడియో వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేసేయండి. ఆ వీడియోస్ అయితే నేను ప్రిపేర్ చేస్తాను. సో ఆన్సర్ వచ్చేసరికి fourth one is the right answer, ఐదు వందల ముప్పై ఆరు మీటర్లు. తెలంగాణ పీఠభూమి సముద్ర మట్టానికి ఐదు వందల ముప్పై ఆరు మీటర్ల ఎత్తులో అయితే ఉండడం జరిగింది. సో గైస్, ఈ వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.